హలో అండి, welcome to my channel. బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి అటుకులు బోండాలండి. నేను ముందుగా అటుకులు ఇడ్లీ రవ్వని ఒక గంట ముందు నానబెట్టుకున్నాను. 3 గంటలు మినపప్పు బియ్యం నానబెట్టుకున్నానండి. ఈ పిండి చాలా దగ్గరగా అయిపోయిందండి. ఇలా అయిన తర్వాత నేను మిక్సీ పట్టుకొని మినపప్పు ఆ పిండి కూడా దీంట్లో వేసాను. చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఇలా అచ్చం అటుకులతో కూడా బోండాలు చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకొంచెం హెల్త్ కోసం మనం కొంచెం మినపప్పు నానబెట్టుకుంటే ఇంకా కొంచెం బోండాలు బాగుంటాయి. నేను జీలకర్ర తగినంత సాల్ట్ వేసి ఒక పెద్ద సైజు సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకున్నాను. ఇంకా దీంట్లో కరివేపాకు ఇంకా కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. నేను ఇలానే చేస్తున్నాను. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ పోసి ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్లో ఇలా వేసానండి. చూడండి, చక్కగా గోల్డ్ కలర్లోకి వచ్చేసాయండి బోండాలు. చాలా చాలా టేస్ట్గా ఉన్నాయి. అటుకులు బోండాలు చాలా బాగున్నాయండి. అటుకులు ఇడ్లీ పిండి ఒక పావుసేరు పావుసేరు వేసానండి. ఇవైతే చిన్న గ్లాసులే వేసాను, అయినా చాలా చాలా టేస్ట్గా ఉన్నాయండి. మీరు ఒకసారి ఇలా చేయకపోతే ఇలా ట్రై చేయండి. వెంటనే పిల్లగాళ్ళకి స్నాక్స్ కానీ ఉదయం బ్రేక్ఫాస్ట్కి కూడా బాగానే ఉంటాయండి. మీకు ఒకవేళ ఇది నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్.